హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త మిషన్లు వచ్చినాయి చూడండి. ఫిషింగ్ రీలు దీంట్లో 5000 వచ్చినాయి. మెటల్ బాడీ అంతాను చూడండి. దీంట్లో 7000 వచ్చినాయి, 6000 వచ్చినాయి, 5000 వచ్చినాయి చూడండి. The reels
ఇక్కడ పంచర్ షాప్స్ ఎక్కడైనా ఉన్నాయా?
చూడండి, డ్రాగ్ సౌండ్ అంతా మెటల్ బాడీను. 7000 సిరీస్ హై గేర్ ఇది చూడండి. హై గేర్ సిస్టమ్ ఉంటుంది దీంట్లో. గేర్ సిస్టము హైగా ఉంటుంది, హై గేర్ సిస్టమ్ ఇదంతా. ఇది మెటల్ బాడీ చూడండి, ఇది హై గేర్ సిస్టమ్ ఉంటుంది. హ్యాండిల్ లెఫ్ట్ తిప్పుకోవచ్చు, లెఫ్ట్ ఆడుకునే వాళ్ళకి లెఫ్ట్, రైట్ ఆడుకునే వాళ్ళు రైట్ మార్చుకోవచ్చు చూడండి ఇక్కడ హ్యాండిల్.